ఉత్తర భారతదేశంలోని ఒక గ్రామంలో సుఖీలాల్ అనే మనిషి నివసించేవాడు. అతను చాలా పేదవాడు. అతని భార్య చనిపోయి చాలా ఏళ్లయింది. అతనికి ఇద్దరు కొడుకులు. ఒకడి పేరు గోపాల్, ఇంకొకటి పేరు దీపక్. సుఖీలాల్ ఇంటిని పోషించడానికి ఇంట్లో సమోసాలు తయారు చేసి ఇంటింటికి వెళ్ళి అమ్మేవాడు. అతని ఇద్దరు కొడుకులు సుఖీలాల్కి సాయం చేస్తూ చేస్తూ సమోసాలు తయారు చేసే పద్ధతిని నేర్చుకున్నారు. సుఖీలాల్ ఎప్పుడూ కోరుకునేవాడు తన ఇద్దరు కొడుకులు బాగా చదివి గొప్పవాళ్లవ్వాలని. కానీ ఒకరోజు అకస్మాత్తుగా సుఖీలాల్ అనారోగ్యం పాలయ్యాడు. అతనికి చాలా జబ్బు చేసింది. అతను ఏ పని చేయలేకపోతున్నాడు. ఇప్పుడు ఇంటిని నడిపించే బాధ్యత ఇద్దరు సోదరుల మీద పడింది. ఇద్దరూ బాగా శ్రమించి కష్టపడేవారు. కానీ ఇల్లు గడిచేంతగా సంపాదన రావట్లేదు. దాంతోనే తండ్రి చికిత్సకి డబ్బులు అవసరం కూడా ఉంది. వారి పరిస్థితి క్షీణించసాగింది. తర్వాత ఒకరోజు సుఖీలాల్ తన ఇద్దరు కొడుకుల్ని పిలిచి ఇలా అన్నాడు.
బాబులు, నేను మీ ఇద్దరిని బాగా చదివించాలనుకున్నాను. కానీ నా అనారోగ్యంతో మొత్తం కలంతా బూడిదలో కలిసిపోయింది. నన్ను క్షమించండి.
అందుకు దీపక్ అన్నాడు, ఏం పర్వాలేదు నాన్నగారు, అంతా బాగుంటుంది, మీరు బాధపడకండి. తర్వాత గోపాల్ అన్నాడు,
నాన్నగారు, నేను అనుకుంటున్నాను మీలాగే ఇంటింటికి తిరిగి సమోసాలు అమ్ముదామని. దాంతో ఇల్లు గడవడానికి కొద్దిగా సాయం లభిస్తుంది.
అరే భలే, ఇది చాలా మంచి ఐడియా. నేను ఇంట్లో సమోసాలు తయారు చేస్తాను, నువ్వు ఇంటింటికి వెళ్ళి వాటిని అమ్ముకునిరా. నాన్నగారిని చూసి నేను కూడా సమోసాలు చేయడం నేర్చుకున్నాను అని దీపక్ అన్నాడు. దానికి తండ్రి అన్నాడు,
సరే, మీ ఇష్ట ప్రకారమే చెయ్యండి. కానీ ఎంత సంపాదన వచ్చినా అది ఇద్దరూ సమానంగా పంచుకోండి.
అలాగే నాన్నగారు, దీపక్ ఇంకా గోపాల్ అన్నారు.
అలాగే నాన్నగారు.
ఆ మర్నాడు దీపక్ మార్కెట్కి వెళ్ళి సమోసా చేయడానికి అన్ని సామాన్లు కొన్నాడు. అలా సమోసాలు తయారు చేశాడు. గోపాల్ ఆ సమోసాలు తీసుకువెళ్ళి ఊళ్ళో అమ్మసాగాడు.
సమోసాలు తీసుకోండి, వేడి వేడి సమోసాలు తీసుకోండి.
గోపాల్కి కస్టమర్లతో తీయగా మాట్లాడడం చాలా బాగా వచ్చు. జనాలు అతని గొంతు వింటూనే ఇంట్లోంచి బయటికి వచ్చి సమోసాలు కొనేవారు. దీపక్ సమోసాలు చేసే కళ వల్ల ఇంకా గోపాల్ వాటిని అమ్మే చాతుర్యంతోటి వాళ్ళ సమోసాలు జనాలకి నచ్చసాగాయి. ఇద్దరు సోదరులు ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇద్దరి లాభం ఇప్పుడు పెరుగుతూ వస్తోంది. ఆ డబ్బులతో వాళ్ళు నాన్నగారికి చికిత్స చేయించారు. అలా కొద్ది రోజుల్లోనే సుఖీలాల్ జబ్బు నుంచి బయటపడ్డాడు. అలాగే కొద్ది రోజులు గడిచాయి. ఒక రోజున సమోసాలు అమ్ముతూ అమ్ముతూ గోపాల్ మనసులో ఒక ఆలోచన వచ్చింది.
జనాలు మా సమోసాలంటే ఇష్టపడుతున్నారు. ఎందుకంటే నేను కస్టమర్లతో తీయగా మాట్లాడతాను. నా వల్లనే ఈ సమోసాలు అమ్ముడవుతున్నాయి. నేను మండు టెండలో ఇంటింటికి తిరిగి సమోసాలు అమ్ముతున్నాను. మరి లాభంలో కూడా నాకు ఎక్కువ భాగం రావాలి కదా. ఎందుకంటే దీపక్ అయితే ఇంట్లో కూర్చునే సమోసాలు తయారు చేస్తాడు. వాడేం కష్టపడుతున్నాడు?
సాయంత్రం అవుతూనే ఇద్దరూ లాభాన్ని పంచుకుంటున్నప్పుడు గోపాల్ అన్నాడు,
దీపక్, చూడు నా సోదర, ఈ సమోసాలతో వస్తున్న లాభం కేవలం నా శ్రమతోనే వస్తోంది. ఎందుకంటే నేను రోజంతా ఇంటింటికి తిరిగి సమోసాలు అమ్ముతాను. అందుకని లాభం నాకు ఎక్కువగా రావాలి.
అందుకు దీపక్ అన్నాడు, ఏం మాట్లాడుతున్నావన్నయ్యా? నేను కూడా బజారుకు వెళ్ళి మొత్తం సామానంతా తెస్తాను. పొద్దున్నే లేచి బంగాళదుంపలు ఉడకబెట్టి సమోసా చేయడానికి కావలసిన సామానంతా సిద్ధం చేస్తాను. నా పనిలోనూ శ్రమ ఉంది. దాని అర్థం మనిద్దరం సమానంగా కష్టపడుతున్నాం. మరి లాభం కూడా సగం సగమే అవ్వాలిగా. గోపాల్ దీపక్తో వాదించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు గోపాల్ బజార్ నుంచి సామాన్లు తీసుకొచ్చి వాటితో సమోసాలు చేయడం మొదలుపెట్టాడు. కానీ సమోసాలు చేసే పద్ధతి అతనికి అంత బాగా తెలీదు. అయినా అతను సమోసాలు తయారు చేశాడు. ఈ పనిలో అతను చాలా కష్టపడాల్సి వచ్చింది. అతను అలసిపోయాడు. అయినా కానీ అతను సమోసాలు తీసుకుని ఊళ్ళో తిరగడం మొదలెట్టాడు. అలసిపోయిన గొంతుతో అతను తిరగడం మొదలెట్టాడు. సమోసాలు తీసుకోండి, వేడి వేడి సమోసాలు తీసుకోండి. నేను ఇవాళ బాగా అలసిపోయాను సమోసాలు చేస్తూ చేస్తూ. ఒక మనిషి అతని దగ్గర సమోసా తీసుకున్నాడు. అది తిని అన్నాడు,
అరే గోపాల్, ఇవాళ నీ సమోసాలకి ఏమైంది? అస్సలు టేస్టే లేదు ఈ సమోసాల్లో.
దానికి గోపాల్ అన్నాడు,
క్షమించండి అన్నా, ఇవాళ కొంచెం ఉప్పు తక్కువ పడింది. రేపటి నుంచి అదే సమోసాల టేస్ట్ మీకు దొరుకుతుంది.
ఆ తర్వాత కొద్దిసేపటి తర్వాత సమోసాలన్నీ అమ్మేసి గోపాల్ ఇంటికొచ్చాడు. కానీ అతను బాగా అలసిపోయాడు. ఈ విధంగా రోజూ నడిచేది. గోపాల్ రోజూ బజారుకు వెళ్ళి సామాన్లు తెచ్చి సమోసాలు తయారు చేసేవాడు. వాటిని అమ్మడానికి ఊళ్ళోకి వెళ్ళేవాడు. దాంతో అతను బాగా అలసిపోయేవాడు. ఇక జనాలు సమోసాల్లో టేస్ట్ లేకపోవడం వలన సమోసాలు తీసుకునేవారు కారు. ఇప్పుడు అతను నష్టంలోకి వెళ్ళిపోతున్నాడు. అతను ఆలోచించసాగాడు.
నేనిలా ఎందుకు చేశాను? నాకు సమోసాలు చేయడం సులువు, వాటిని అమ్మడమే కష్టం అనిపించింది. కానీ కాదు, ఇది ఒక్కడి పని కాదు. నేను ఇంతకు ముందే బాగుండేవాడిని. కనీసం సమోసాలు తయారు చేసే తలనొప్పి ఉండేది కాదు. ఇంకా డబ్బులు బాగా దొరుకుతూ ఉండేవి. కానీ ఇప్పుడు నా సమోసాలని ఎవరు అడగను కూడా అడగట్లేదు.
అలా అతను ఏడవడం మొదలెట్టాడు. అప్పుడు అక్కడికి దీపక్ ఇంకా వాళ్ళ నాన్నగారు వచ్చారు. గోపాల్ వాళ్ళని క్షమించమని అడిగాడు. అందుకే అంటారు, ఎవరి పని వాళ్ళనే చేయనియ్యాలని. బాగా పని చెయ్యి, చక్కగా సంపాదించు. నాటిన విత్తుని బట్టే ఫలితం ఉంటుంది. అత్యాశకి పోతే కనుక మనం సర్వస్వం కోల్పోతాం.